రాముడైనా కృష్ణుడైనా నందమూరి వంశంలోనే తమ ఆరాధ్య దేవతను చూసి మురిసిపోయింది Telugu ప్రజ. నాటి రోజుల్లో అన్న ఎన్టీఆర్ పౌరాణిక పాత్రలకు పెట్టింది పేరు. నేటి రోజుల్లో మన బాలయ్య బాబే 100కి 100% ఆయా పాత్రల్లో నటించి మెప్పించగలిగినటువంటి దిట్టగా రుజువు చేసుకుంటున్నారు. అనేకానేక పౌరాణిక, సాంఘిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాల్లో తమ అభినయ చాతుర్యంతో ఆకట్టుకుంటున్న అగ్రశ్రేణి కథానాయకులు బాలయ్య బాబుకి వేదిక స్వాగతం పలుకుతోంది. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సింహ ఇత్యాది చిత్రాలకు నంది పురస్కారాలు అందుకున్నటువంటి ప్రజ్ఞాధురీణులు Nandamuri Balakrishna గారు. అన్నగారి బాటలో నడుస్తూ అశేష ఆంధ్ర ప్రేక్షకుల ఆదరాభిమానాలను చొరగొంటూ ఎప్పటికప్పుడు ప్రతిభ మరింత మరింతగా రాణించడంలో అభినయ కళాక్షేత్రంలో తమదైనటువంటి ప్రత్యేక ముద్రతో ముందుకు వెళుతున్న ever energetic hero Nandamuri Balakrishna గారు స్వాగతం. సభా ప్రారంభకులు గౌరవనీయులు విఖ్యాత సినీ నటులు, సీనియర్ కళాకారులు, నిర్మాత శ్రీ మురళీమోహన్ గారు. ఒక నటుడిగా, నిర్మాతగా, నిర్వాహకుడిగా, వ్యాపారవేత్తగా, దక్షత కలిగిన దీక్షాపరుడిగా మా మురళీమోహన్ గారు సుప్రసిద్ధులు. కళాకారుల శ్రేయోభిలాషి, పెద్దల స్ఫూర్తితోటి ఒక అరుదైనటువంటి మానవీయ కోణంగా అనేక వందల మంది విద్యార్థుల్ని, పేద విద్యార్థులకి విద్య నేర్పిస్తూ ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దున్నటువంటి పెద్దలు, పేదవారికి ఆర్తులకు ఎంతగానో ఆదుకుంటున్నటువంటి గౌరవనీయులు మురళీమోహన్ గారికి స్వాగతం. గౌరవనీయులు గౌరవ అతిథి Dr. Mailavarapu Srinivasarao గారు మన మధ్య ఉన్నారు. కాగితపు రెపరెపల మధ్య, కరెన్సీ బరువుల మధ్య బాంధవ్యాలు ఏమూలకో పరిగెడుతున్న నేపథ్యంలో, ఆత్మీయతలు కరువైన నేపథ్యంలో ఇంటింటా అందరి ఆత్మీయ బంధువయ్యారు మైలవరపు శ్రీనివాసరావు గారు. రామాయణ, భారత, భాగవతాది విశేషాలను, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తుల సారాన్ని కడు సరళమైన భాషలో అనునిత్యం ప్రవచనాల ద్వారా మనకు అందిస్తున్నటువంటి పెద్దలు, ఆధ్యాత్మికవేత్త గౌరవనీయులు మైలవరపు శ్రీనివాసరావు గారిని వేదికకి సాదరంగా స్వాగతిస్తూ ఉన్నాం మీ అందరి కరతాళధ్వనుల మధ్య. విఖ్యాత గాయనీమణి, ఇంతవరకు తమ గానామృతంతో మనల్ని అందరినీ అలరించి తన్మయత్వంతో తాదాత్మ్యంతో నిండా ముంచెత్తినటువంటి కళాకారిణి పద్మశ్రీ డాక్టర్ శోభారాజు గారిని వేదికకి స్వాగతిస్తూ ఉన్నాం. అన్నమయ్య పదకోకిల, ఒక తెలియని పారవశ్యం, ఒక అద్వితీయమైన భావన, అంతరంగంలో అణువణువులోనూ నారాయణ మంత్రమే వినిపిస్తున్నటువంటి ఒక భావన గాయనీమణి డాక్టర్ శోభారాజు గారికి స్వాగతం.
ఇక ఇవాల్టి కార్యక్రమ కథానాయకులు హిందూ ధర్మం ప్రవేశిక రచయిత డాక్టర్ ఎస్ రాఘవేంద్ర ప్రసాద్ గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక సగౌరవంగా స్వాగతిద్దాం, గట్టిగా మనస్ఫూర్తిగా. అలాగే శ్రీమతి కళ్యాణి గారిని కూడా వేదిక స్వాగతిస్తూ ఉన్నాం. డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారు, శ్రీమతి కళ్యాణి గారు స్వాగతం. ఖ్యాతి గడించినటువంటి మానవీయ మూర్తి Dr. Kakarla Subbarao గారు మన మధ్య ఉన్నారు. సగౌరవంగా వీరిని వేదికకి స్వాగతిస్తూ ఉన్నాం. Dr. Kakarla Subbarao గారు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎన్టీ రామారావు గారి పిలుపు మేరకు నిజాం వైద్య విజ్ఞాన సంస్థకు డైరెక్టర్గా కేవలం ఒకే ఒక్క రూపాయి జీతంతో వచ్చి విశేషమైనటువంటి సేవలందించిన పెద్దలు Dr. Kakarla Subbarao గారు, వారికి స్వాగతం.
కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. నందమూరి వంశ నటకిషోరం మా బాలయ్య బాబు గారి మీద జొన్నవిత్తులు గారు అమెరికాలో ఆయన కృష్ణదేవరాయల వేషం వేస్తున్నప్పుడు ఒక పద్యం చెప్పారు. ఆ పద్యాన్ని చదివే అవకాశం ఉందని కోరుతున్నాను. ఆయన నటన చూసి ఆయన వెంటనే ఆ వాగ్ధాటియు ఆత్మశక్తియు జనాహ్లాద ప్రభాభాసుర ప్రావీణ్యంబును నవ్య దివ్య నటనా పాండిత్యము ఠీవియు యావద్భారత మందే కాదు, యావద్భారత మందే కాదు కనగా యావత్ యావత్ ప్రపంచంబునలేదెవ్వారికి నందమూరి నందమూరి బాలకృష్ణకు వలె ఇట్లీ రీతి సత్కీర్తిగా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటే సెలవు.
ఉద్దేశించి స్వాగతోపన్యాసాన్ని అందించాల్సిందిగా సహృదయ సోదర తుల్యులు రఘురాముని కోరుతా ఉన్నాను.
ఆహుతులకి Kinnera స్వాగతం. గత 35 సంవత్సరాలుగా హైదరాబాద్లోనే కాకుండా అంతర్జాతీయంగా ఎన్నో దేశాల్లో Kinnera కొన్ని వందల వేల సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించింది. Kinnera పబ్లికేషన్ స్థాపించి ఇప్పటి వరకు 85 పుస్తకాలు మేము ముద్రించాం. దీనికి కారకులు మా వ్యవస్థాపక అధ్యక్షులు ఎంవి నారాయణరావు గారు అయితే, మా సంస్థని ఇదే Ravindra Bharathi మినీ థియేటర్లో ప్రారంభించినటువంటి మహానటులు ఇక్కడ సభా ప్రారంభానికి ఇచ్చేసినటువంటి మురళీమోహన్ గారు, వారి చేతుల మీదుగానే మా Kinnera ప్రారంభించింది. వారి ఆశీస్సులతోనే ఇన్ని వేల వందల మేము కార్యక్రమాలు నిర్వహించాం. వారి వాళ్ళ సభా ప్రారంభంగానికి ఇచ్చేసినందుకు వారికి Kinnera స్వాగతం పలుకుతున్నది. జంట నగరాల్లో ఎవరు ఏ కార్యక్రమం చేసినా, ఒక నాటకం వేసినా, ఒక నృత్య కార్యక్రమం పెట్టినా వారికి సలహాలు ఇస్తూ, సలహాలే కాదు ఆర్థికంగా సహాయపడుతూ అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి మా రమణాచారి గారు, మా Kinnera ఉపాధ్యక్షులు, వారు ఈనాడు సభాధ్యక్షులుగా వారు ఇచ్చేసినందుకు వారికి స్వాగతం పలుకుతున్నాను. ఇంక ఇప్పుడే గుమ్మడి గోపాలకృష్ణ గారు చక్కటి పద్యంలో చెప్పారు బాలకృష్ణ గారి గురించి. మేము సింగీతం శ్రీనివాసరావు గారి 75వ అమృతోత్సవం ఇక్కడ భారతీయ విద్యాభవన్లో చేస్తే మా గురువుగారు అంటూ వారు వచ్చి సింగీతం శ్రీనివాసరావు గారి దంపతులు సత్కరించారు. అలాగే మాధవపెద్ది సురేష్ గారి 40 సంవత్సరాల సంగీత ఏళ్ళు సందర్భంగా చక్కటి కార్యక్రమం ఇదే వేదిక మీద పెడితే మాధవపెద్ది సురేష్ దంపతులు కూడా బాలకృష్ణ గారు ముఖ్యతిగా విచ్చేసి మాకు ఆశీస్సులు అందించారు. ఈనాడు రాఘవేంద్ర ప్రసాద్ గారి రాసినటువంటి ఇంగ్లీషు Telugu గ్రంథాల ఆవిష్కరణకి వారు ఇచ్చేయడం నిజంగా మా Kinnera అదృష్టంగా భావిస్తూ వారికి స్వాగతం పలుకుతున్నాను. అలాగే కాకర్ల సుబ్బారావు గారికి, పూజ్యులు పూజ్యశ్రీ చంద్రశేఖరరావు గారికి ముఖ్య అతిథిగా ఇచ్చేసి మాకు ఆశీస్సులు అందిస్తున్న వారికి స్వాగతం పలుకుతున్నాను. గత 30 సంవత్సరాలుగా Kinnera ఏ కార్యక్రమాలు పెట్టినా, ఏ సంగీత కార్యక్రమాలు పెట్టినా శోభారాజు గారి కార్యక్రమం లేకుండా Kinnera చేయలేదు. ఈరోజు వారు చక్కటి హనుమాచార్య కీర్తనలు పాడి మనందరికీ ఎంతో రంజింపజేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాను. ఇక రాఘవేంద్ర ప్రసాద్ గారు 87వ సంవత్సరంలో మాకు పరిచయం అయ్యారు.
వారు ప్రముఖ జానపద గాయకులు చలపతిరావు ద్వారా మాకు పరిచయం. నన్ను చలపతిరావుని, మా శ్రీమతి ఉషాని అమెరికా తీసుకెళ్ళి 22 ప్రదేశాల్లో కార్యక్రమాలు వారు మాకు ఏర్పాటు చేశారు. వారికి నేనెవరో తెలియదు. వారు 87 ఏప్రిల్ మేలో అలా పరిచయం 25 సంవత్సరాలుగా వృద్ధి చెందింది. 87 సంవత్సరంలోనే వారు రాసిన కవితలు కవితా కళ్యాణి గ్రంథాన్ని కూడా Kinnera ద్వారా మేము ముద్రించాం. ఆ పుస్తకంలో చాలా ఎంతోమంది జనాదరణ పొందింది. వారు గత 6 నెలలుగా ఇంగ్లీష్ పుస్తకం రాస్తున్నాను, దానికి మీ అందరి హెల్ప్ కావాలి అంటే వారు ఇక్కడ విచ్చేసినప్పుడు ప్రగతి ఆర్ట్ పెయింటర్ హనుమంతరావు గారు ఇక్కడే ఉన్నారు, వారిని పరిచయం చేశాను. ఇంగ్లీష్ పుస్తకం చక్కగా మల్టీ కలర్లో వచ్చింది. అది Telugu లో ఎవరు రాస్తే బాగుంటుందని ఆలోచిస్తే వారి సలహా మేరకు మైలవరపు శ్రీనివాసరావు గారిని కలిస్తే ఆ Telugu పుస్తకం 200 పేజీలు కూడా చాలా చక్కగా వచ్చింది. అది హిమాలయ గ్రాఫిక్స్ వారు వేశారు. ఈ రెండు గ్రంథాలు మా Kinnera ద్వారా మేము నిర్వహించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటాం.
ఈ సభా కార్యక్రమానికి దీపారాధన చేసి సభను ఆరంభిస్తూ తమ శుభారంభోపన్యాసాన్ని అందించాల్సిందిగా గౌరవనీయులు శ్రీ మురళీమోహన్ గారిని కోరుతా ఉన్నాను. ముందుగా దీపారాధన. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ జ్యోతి ప్రకాశన కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడే సెల్ ఫోన్లో మాట్లాడి ఆపివేసినటువంటి గౌరవనీయులు ఈనాటి ముఖ్య అతిథి శ్రీ బాలకృష్ణ గారిని కూడా దీపారాధనలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. వారు ఆరంభిస్తారు, మురళీమోహన్ గారు చేయూతను అందిస్తారు.
సార్ పూలమాల. నంది వెంకటేశ్వర.